హరే కృష్ణ. mukkoti ekadasi ఎంతో పవిత్రమైనది, చాలా శక్తివంతమైనటువంటి ఏకాదశి. ఈ రోజున మర్చిపోకుండా ఈ 2 వస్తువులను మన ఇంటికి తెచ్చుకుంటే రాబోయే కొత్త సంవత్సరంలో కనక వర్షం కురుస్తుంది. అంతేకాకుండా మన యొక్క సుడి అనేది తిరిగి 7 తరాలకు సరిపడా డబ్బు వచ్చి పడుతుంది. మరి mukkoti ekadasi రోజున ఎంతో విశేషమైనటువంటి మంగళవారం రోజున వచ్చింది. దీనిని వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. మరి ఈ ఏకాదశి తప్పకుండా మనకు అంతా కూడా మంచి జరగాలని చెప్పి ప్రతి ఒక్కరి దృష్టిలో కూడా ఆ యొక్క శ్రీ మహావిష్ణువు మంచి చేయాలని కోరుకుంటూ ఎంతో పుణ్యాన్ని ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో మనం పొందాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజున స్వామివారిని దర్శించుకుంటే ముక్తి ప్రాప్తిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. మరి mukkoti ekadasi నాడు 33 కోట్ల మంది దేవతలు వైకుంఠానికి చేరుకొని శ్రీ మహావిష్ణువును దర్శించుకుంటారు. కాబట్టి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి నాడు మనం వైష్ణవ ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని తప్పక దర్శించుకుంటే మనకు ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. మరి ఇంతటి పవిత్రమైనటువంటి ఈ mukkoti ekadasi నాడు పాటించవలసినటువంటి విధి విధానాలు, అలాగే ఏ వస్తువులను మన ఇంటికి తెచ్చుకోవాలనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ వీడియో చూసే ముందు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని కమెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. ఇక మనకు మంగళవారం నాడు mukkoti ekadasi వచ్చింది కాబట్టి అన్ని ఏకాదశుల కంటే కూడా ఈ యొక్క ఏకాదశి మాత్రమే కొన్ని వేల కోటి రెట్ల ఫలితాలని ఇస్తుంది. అయితే మనకు శాస్త్రాల్లో కూడా చెప్పడం జరిగింది. సాధారణంగా ఏదైనా గుడికి వెళ్ళేటప్పుడు తూర్పు ద్వారం నుండి స్వామిని దర్శించుకుంటాం. కానీ ఈ వైకుంఠ ఏకాదశి నాడు మాత్రం విష్ణు ఆలయాల్లో ఉత్తర ద్వారాలు తెరిచి ఉంటాయి కాబట్టి ఈ రోజున ఉత్తర ద్వారం నుండి ప్రవేశించి స్వామివారిని దర్శించుకుంటాం. అలా దర్శించుకోవడం వలన ఏంటంటే పునర్జన్మ ఉండదని, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్ముతాం. కాబట్టి ఈ mukkoti ekadasi నాడు ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం చెయ్యాలి. ఇలా చేస్తే మనకు నూతన సంవత్సరం నుండి చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. స్వామివారి యొక్క ఆశీస్సులతో పాటు కొత్త సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామిని పూజించడం, ఇంట్లో ఉపవాసం ఉండడం, పిండి దీపారాధన చేసుకోవడం, నియమ నిష్టలతో స్వామివారిని పూజించడం, ఇదంతా కూడా మనకు ఎంతో మంచి జరుగుతుంది. మరి ఏకాదశి తిథి రోజున ఉపవాసం ఒకవేళ ఉండలేము అనుకునేవారు తప్పకుండా ఉండలేనటువంటి పరిస్థితి కనుక మీకుంటే గుర్తుంచుకోండి, ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి. ఒకవేళ ఉపవాసం ఉంటే కటిక ఉపవాసం చేయకండి. అలాగే చాలా మంచిదే, కానీ కటిక ఉపవాసం చేయాలని మాత్రం అస్సలు అనుకోకండి. మనకు శాస్త్రాల్లో కూడా ఎక్కడా లేదు. అంటే పాలు, పండ్ల రసాలు తీసుకుంటూ ఉపవాసం చేస్తూ ఉండాలి. భక్తి భావంతో ఉండాలి. మన మనసంతా కూడా భగవంతుడిపై లగ్నమై ఉండాలి. అలా ఉంటేనే ఆ ఉపవాసం చేసినటువంటి పుణ్యం అనేది మనకు లభిస్తుంది. కాబట్టి ఇలా ఉపవాసం ఉండాలి. ఇక ఈ mukkoti ekadasi రోజున స్నానం చేసేటప్పుడు తప్పకుండా నీళ్ళల్లో కొంచెం పసుపును వేసుకుని స్నానం చేయాలి. అలాగే వెంకటేశ్వర స్వామివారిని తులసిమాలతో పాటుగా పిండి దీపంతో స్వామికి చక్కగా దీపం పెట్టుకుంటే, చక్కగా దీపధూప నైవేద్యాలతో పూజిస్తే చాలా అదృష్టం. తులసి కోటను కూడా పూజించాలి. ఇక ఈ ముక్కోటి ఏకాదశి రోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి వస్తువుల్లో మొదటిది పసుపు పొడి. పసుపు చాలా మంగళకరమైనది, శుభకరమైనది, మనందరికీ తెలిసిందే. పసుపు ఏంటంటే శుభాలను సూచిస్తుంది, అద్భుతమైనటువంటి ఫలితాలను మనకు తెచ్చిపెడుతుంది. పసుపు దైవానికి అంకితం చేయబడింది కాబట్టి మనం ఇప్పుడు చెబుతున్నటువంటి వస్తువుల్లో ముఖ్యంగా తెచ్చుకోవాల్సినటువంటి మొదటి వస్తువు పసుపు. కాబట్టి ఒక అవసరమైనటువంటి 2 వస్తువులు మనమైతే తెచ్చుకుంటే సరిపోతుంది. మీకు నచ్చినటువంటి వస్తువులు కూడా మీరు తెచ్చుకోవచ్చు. అయితే ఏకాదశి మంగళవారం వచ్చింది కాబట్టి ఇలా కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. కాబట్టి కొన్ని వస్తువులకు పవర్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ వస్తువులు ఏంటంటే మన జీవితాన్ని కూడా మార్చేలా ఉంటాయి. మనకుండే ఇబ్బందులు తొలగించి మంచి జరిగేలా ఒక పాజిటివ్ ఎనర్జీని మనకి ఇస్తుంది. అందుకే ఖచ్చితంగా గుర్తుపెట్టుకుని మరి ముక్కోటి ఏకాదశి రోజున పసుపును మాత్రం తప్పకుండా ఇంటికి తెచ్చుకోండి. పసుపు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా మనకు కనిపిస్తాయి. అందుకే మర్చిపోకుండా ఈరోజు ఒక చిన్న ప్యాకెట్, అంటే నార్మల్గా ఎంతో ఒక 10 రూపాయలు ఉంటుంది కదా, 10 రూపాయలు పెడితే మనకు పసుపు ప్యాకెట్ అనేది వస్తుంది. చిన్నదైనా సరే తెచ్చుకోండి. అలా తెచ్చుకొని దాన్ని పూజ గదిలో పెట్టుకోండి. ఆ పసుపుతోనే భగవంతుని అంటే వెంకటేశ్వర స్వామిని అలాగే తదితర దేవతలను పూజించండి. పసుపుతో మనం బొట్లు పెట్టుకుంటాం కాబట్టి గుమ్మాల దగ్గర కూడా మనం పసుపు రాస్తాం. గుమ్మాలను చాలా చక్కగా అలంకరించుకుంటాం. ఇంట్లో బీరువా పైన కూడా స్వస్తిక్ గుర్తు లాంటివి వేసుకోవడం, పసుపును పూజ కోసం ఉపయోగించడం, ఇలా రకరకాలుగా వాడుకుంటూ ఉంటాం. కాబట్టి పసుపును ఇంటికి తెచ్చుకోవడం వల్ల నష్టం ఏమీ లేదు. పసుపు వల్ల దురదృష్టం అనేది కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి మనం ఏది కోరుకుంటే అది జరిగేలా చక్కగా ఒక పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా పసుపును అనేది ఇంటికి తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఇక రెండో వస్తువు ఏంటంటే రాళ్ల ఉప్పు. నార్మల్గా మనకు ముక్కోటి ఏకాదశి మంగళవారం రావడం చాలా విశేషం. కాబట్టి ఈ రోజున మనం లక్ష్మీదేవితో ఎంతో సమానమైనటువంటి కళ్ళుప్పును కనుక ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుంది. అలాగే మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే రాళ్ల ఉప్పు అంటే కళ్ళుప్పుకు అతీతమైనటువంటి శక్తి ఉంటుందండి. రాళ్ల ఉప్పుని ఇంటికి తెచ్చుకోవడం వల్ల ఏంటంటే మన జీవితం పూర్తిగా మారిపోతుంది. మనకు అదృష్టం ఏంటంటే మామూలుగా ఉండదండి. కల్లుప్పును ఇంటికి తెచ్చుకోవడం వలన సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా తప్పక ఇస్తుంది. కాబట్టి ఇది పురాణ గ్రంథాలు సైతం చెప్పబడుతున్నాయి. అందుకే ఉప్పు ఖచ్చితంగా తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్నటువంటి ఉప్పును కాసేపు పూజ గదిలో అమ్మవారి దగ్గర పెట్టి తర్వాత ఉప్పును వంటింట్లో ఏదైనా దానికి ఉపయోగించుకోవచ్చు. ఈరోజు మంగళవారం కాబట్టి ముక్కోటి ఏకాదశి కాబట్టి ఉప్పుతో పరిహారాలు కూడా చేసుకోవచ్చు. ఒక గాజు బౌల్లో ఉప్పు పోసి దానిపైన కొంచెం పసుపు కుంకుమ వేసి మన బీరువా ఉంటుంది కదా, ఆ బీరువా కింద పెట్టండి. తద్వారా ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తులు ఆ ఉప్పు లాగేసుకుంటుంది. అలాగే మంగళవారం సాయంత్రం సంధ్యా సమయంలో ఉప్పుతో దిష్టి తీసేసుకోవడం ఇటువంటివి చేసుకున్నా కూడా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఉప్పుతో ఏ పరిహారం చేసినా కూడా మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. కాబట్టి ఒక చిన్న ఉప్పు ప్యాకెట్ని అయితే ఖచ్చితంగా తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత మరొక వస్తువు ఏంటంటే యాలకులు. యాలకులు లక్ష్మీ కారకం. అంటే యాలకులకు అతీతమైనటువంటి శక్తి ఉంటుంది. వీటితో చేసే పరిహారాలు కూడా చాలా చక్కగా సిద్ధిస్తాయి. యాలకులు చాలా పవర్ఫుల్, అలాగే పవర్ను కలిగి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక చిన్న ప్యాకెట్ యాలకునైనా కానీ ఇంటికి తెచ్చుకోండి. ముక్కోటి ఏకాదశి రోజున యాలకులు ఇంటికి తెచ్చుకోవడం వలన మనకు చాలా చక్కగా అదృష్టం అనేది వరిస్తుంది. ఇవి ధనాన్ని ఆకర్షించడానికి బాగా పనిచేస్తాయి. కాబట్టి డబ్బు లేక నరకం చూస్తుంటారు కదా కొంతమంది, ధనం రావడం లేదు, ఎంత సంపాదించినా కానీ డబ్బు అనేది లేక చాలా రకాలుగా బాధలు పడుతూ ఉండేవారు ఉంటారు. అయితే ఈ రోజున యాలకులను ఒకసారి తెచ్చుకునేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అని మనసులో అనుకొని చక్కగా తెచ్చుకోండి. ఒక 2 యాలక్కాయలు తీసుకుని చేతిలో పట్టుకొని ధనద్వారాలు తెరుచుకోవాలి, మాకు ఆర్థికంగా బాగా కలిసి రావాలని చెప్పి లక్ష్మీనారాయణ ముందు సంకల్పం చెప్పుకొని వాటిని దీపంలో వేసి వెలిగించండి. దీపం కొండెక్కిన తర్వాత ఆ యాలుక్కాయలను తీసేసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడేయండి. అలా కూడా మనకు మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి యాలకులను తప్పకుండా ఈరోజు ఇంటికి తెచ్చుకోండి. ఆ తర్వాత వస్తువు ఏమిటంటే బెల్లం కానీ పంచదార కానీ ఇంటికి తెచ్చుకోండి. బెల్లం అనేది చెప్పాలంటే భగవంతుడికి చేరేటటువంటి గొప్ప పదార్థం. పంచదార కూడా తీపి పదార్థం. పంచదార బెల్లం రెండు ఒకటేనండి. ఈ రెండిట్లో మీకు ఏది ఉపయోగపడుతుందో అదైతే ఇంటికి తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. అలా తెచ్చినటువంటి బెల్లాన్ని కొంచెం సేపు పూజ గదిలో లక్ష్మీదేవి దగ్గర పెట్టండి. ఈ రోజున మీరు బెల్లం తెచ్చుకుంటే కనుక బెల్లంతో బియ్యం పిండి కలిపి ఆవుకు తినిపించండి. ఒకవేళ మీరు పంచదార తెచ్చుకుంటే కనుక కొంచెం పంచదారను ఇంట్లో నల్ల చీమలుంటే, ఏదైనా చీమలకుంటే ఆహారంగా పెట్టడానికి ప్రయత్నించండి. అలా మూగజీవాలకు ఆహారం పెట్టడం ద్వారా భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా కలిగి మనకు సకల శుభాలు చేకూరుతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడింది. కాబట్టి బెల్లం కానీ పంచదార కానీ ఈ రెండిట్లో నుండి ఏదైనా ఒకటి వస్తువు తెచ్చుకోండి, సరిపోతుంది. తర్వాత ఇప్పుడు చెప్పేవి ఏంటంటే లక్ష్మీకారక వస్తువులు, పరమ పవిత్రమైనటువంటి వస్తువులు, అలాగే మంగళకరమైనటువంటి వస్తువులు. కాబట్టి ఈ వస్తువులు తప్పకుండా తెచ్చుకుంటేనే మాకు శుభం జరుగుతుందా అనేది కాదండి. మనం తెచ్చుకుంటే మంచి జరగాలని చెప్పి మన మనసులో అనుకొని తెచ్చుకుంటే సరిపోతుంది. ఇవి తెచ్చుకుంటేనే మా జీవితం మారుతుందా, వీటితోనే మా జీవితంలో ఉన్నటువంటి అప్పులు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని చెప్పి మాత్రం రివర్స్గా క్వశ్చన్ వేసుకునే వారికి కాదండి ఈ వీడియో. మనకు అంతా కూడా మంచి జరగాలి, మంచి జరుగుతుంది అనేటటువంటి భావనతో తెచ్చుకుంటే మనకి ఏదైనా కానీ ఇదిగో ఈరోజు మంచి రోజు కాబట్టి పలానా వస్తువు కొన్నాము, అంతా మంచి జరుగుతుంటే జరగాలి, జరిగితే బాగుండని చెప్పి మన మనసుకు అనిపిస్తే చాలండి. అది మనలో తెలియనటువంటి నూతన ఉత్సాహాన్ని అలాగే ఒక పాజిటివ్ ఎనర్జీని మనకు తెలియకుండా అందిస్తుంది. ఇవి లక్ష్మీకారకమైనటువంటి వస్తువులు కాబట్టి వీటిని తెచ్చుకోవడం వల్ల నష్టం ఏమీ కూడా లేదు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అద్భుతమైనటువంటి ఫలితాలు మనకు తప్పక కలుగుతాయి. అలాగే మన ఇంటికి కూడా చాలా మంచిది. ఏది తెచ్చుకున్నా కానీ ఈ వస్తువుల్లో ముందుగా పూజ గదిలో కొంచెం సేపు పెట్టుకొని ఆ తర్వాతే వాటిని ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి. అంతేకాని డైరెక్ట్గా వాటిని మీరు ఉపయోగించుకోకండి. పూజ గదిలో కాసేపు పెట్టి ఆ తర్వాత ఉపయోగించుకోండి. ఇలా ఉపయోగించుకోవడం వలన చాలా అంటే చాలా అంటే సకల దేవతల యొక్క అనుగ్రహం అనేది వాటిపైన పడుతుంది. అంటే మనం ఏదన్నా తెచ్చుకున్నామంటే ఈరోజు మంచి రోజు కాబట్టి వాటిని పూజ గదిలో పెట్టామనుకోండి, అది కూడా భగవంతుడి యొక్క అనుగ్రహానికి పాత్రలాగా అవుతుందన్నమాట ఆ వస్తువు కూడా. కాబట్టి ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఈరోజు పచ్చకర్పూరం కూడా తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. పచ్చకర్పూరం వలన విపరీతమైనటువంటి రాజయోగం పడుతుంది.
దైవానుగ్రహం కలుగుతుంది. కాబట్టి పచ్చకర్పూరం అనేది ఇంటికి తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. అలా తెచ్చుకొని ఈ రోజున మీరు గుర్తుపెట్టుకోండి, పచ్చకర్పూరంతోనే స్వామివారికి హారతి ఇవ్వడానికి ప్రయత్నించండి. అలా చేస్తే పూజ సంపూర్ణంగా స్వామి తీసుకుంటాడు, కావలసినంత అనుగ్రహాన్ని మనకు ప్రసాదిస్తాడు. అంటే పచ్చకర్పూరం శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువు. కాబట్టి పచ్చకర్పూరం కూడా తెచ్చుకోండి. ఒకవేళ మేము తెచ్చుకోలేమనుకుంటే నార్మల్గా పచ్చకర్పూరాన్ని స్కిప్ చేసేసి ఏదైనా నార్మల్గా దొరికేటటువంటి ముద్ద కర్పూరం ఉంటుంది కదా, ఆ యొక్క ముద్ద కర్పూరం అయినా కానీ పర్వాలేదు, అదైనా తెచ్చుకోవచ్చు. కానీ పచ్చకర్పూరం తెచ్చుకుంటే చాలా మంచిది. కాబట్టి పచ్చకర్పూరం తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. పచ్చకర్పూరం వెంకటేశ్వర స్వామి గారు ఎంతో ఇష్టం. కాబట్టి స్వామి పటం ముందు పెట్టేసి ఆ తర్వాత పూజించుకుని దాని నుండి కొంచెం తీసి మీ పర్సులో కూడా పెట్టుకోండి. దాన్ని నిరంతరం కూడా ఏంటంటే డబ్బు సమస్యలతో బాధపడే వారికి ఇది ఒక వరం అనే చెప్పుకోవచ్చు. ఇలాంటి విశేషమైనటువంటి రోజుల్లో ఇలాంటి భగవంతుడికి ఇష్టమైనటువంటి వస్తువులను తెచ్చుకోవడం వలన అదొక మనకు తెలియనటువంటి పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది అనమాట. అలాగే స్వామివారి అనుగ్రహానికి కూడా మనం పాత్రులం అవుతాం. కాబట్టి ఇది చాలా శక్తివంతమైనటువంటి పరిహారం. కర్పూరం అనేది స్వామివారికి ఎంతో ఇష్టం కాబట్టి ఈ రోజున ఒక 10 రూపాయలు పెట్టి కర్పూరం బిళ్ళల ప్యాకెట్ను తప్పకుండా ఇంటికి తెచ్చుకోవడం వలన మనకు మంచే జరుగుతుంది. కానీ చెడైతే అసలు ఏమాత్రం జరగదు. తద్వారా మనకంతా కూడా శుభమే జరుగుతుంది. అందుకే కర్పూరం అనేది ఖచ్చితంగా ఈ రోజున ఇంటికి అనేది తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఆ తరువాత వచ్చేసి ఇంకొకటి, కర్పూరం ఇంటికి తెచ్చుకుంటారు కదండి, అందులో నుండి 2 బిళ్ళల కర్పూరాన్ని చేతిలో తీసుకొని అలా చేతిలో మెదిపి ఇంట్లో ఇల్లు తుడుస్తాం కదా, అలా తుడిచేటటువంటి నీటిలో దాన్ని వేయండి. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. పాజిటివ్ వైబ్స్ అనేవి తప్పకుంటాయి. కాబట్టి పాజిటివ్ వైబ్స్ రావాలంటే ఖచ్చితంగా ఏంటంటే కర్పూర బిళ్ళలను కొంచెం పసుపు వేసి ఇల్లు అంతా కూడా శుభ్రపరచుకోండి. తద్వారా మనకు చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. అలాగే భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలిగి మనకు సకల శుభాలు కూడా కలుగుతాయి. అలాగే ఈ యొక్క 2 కర్పూరం బిళ్ళలను తీసుకొని మీ బీరువాలో డబ్బు దాచుతూ ఉంటారు కదా, ఆ ప్లేస్లో డబ్బు, బంగారం, ఆభరణాలు ఉంటాయి కదా, అలా కీలకమైనటువంటి పత్రాలు పెడుతూ ఉంటారు. కాబట్టి ఆ బీరువాలో ఎక్కడైతే ఈ వస్తువులు ఉంటాయో అక్కడ 2 కర్పూరం బిళ్ళలు చేతిలో మెదిపినటువంటి ఆ పౌడర్ ఉంటుంది కదా, అంతా కూడా బీరువాలో చల్లండి. చెప్పాలంటే మనము డబ్బు, బంగారం దాచేటటువంటి చోట ఇలాంటి చక్కగా ఎంతో మంచి పూజా ద్రవ్యాలు చల్లడం వలన చాలా సకల శుభాలు ఫలితాలు మనకు వస్తాయండి. గుర్తుపెట్టుకోండి, ఇలా బీరువాలు మొత్తం కూడా చక్కగా చల్లుకోండి. అలా చల్లడం వలన మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. ఎక్కడైతే మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందని చెప్పి పురాణాలు సైతం చెబుతున్నాయి. కాబట్టి లక్ష్మీదేవి తిష్ట వేసుకుని ఉండేటటువంటి ప్లేస్ కాబట్టి అది పురాణ గ్రంథాల్లో కూడా చెప్పబడింది. ఇది మయం చెప్పేటటువంటి మాట కాదు. కాబట్టి బీరువాలో ఇది తప్పక చల్లండి. అలాగే కర్పూరాన్ని ఇంటి హాల్లో పెడితే నెగిటివ్ కూడా ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో అది కూడా తగ్గిపోతుంది. మన ఇంటికి కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఇంటికి మంచివారు వస్తారు, చెడ్డవారు వస్తారు. ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డవారు అనేది మనకు తెలియదు. ఎవరి మనసులో ఏ స్వార్థం ఉంటుందో కనుక్కోలేం. కాబట్టి ఇప్పుడు సమాజం ప్రకారం మనం గమనించుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా బాగుండకూడదు, మనం మాత్రమే బాగుండాలని చెప్పి కోరుకునే రకం. కాబట్టి మన కడుపు మాత్రమే నిండాలనుకునేటటువంటి సమాజంలో మనం బ్రతుకుతున్నాం. లోకులు అలా అయిపోయారండి. కాబట్టి మనం ఏంటంటే ఇరుగు పొరుగు ఇంటికి వస్తూ ఉంటారు కాబట్టి కొంతమంది దిష్టి పెడుతూ కూడా ఉంటారు. అలాగే మరికొంతమంది వలన మనకు ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. కొంతమంది వలన చెడు ఇంట్లోకి తప్పక ప్రవేశిస్తుంది. అలా ప్రవేశించకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఒక 3 కర్పూరం బిళ్ళలు ఎప్పుడూ కూడా హాల్లో పెట్టండి. అలా పెట్టి ఉంచితే ఏంటంటే అవి నెగిటివ్ని తీసేసుకుంటాయి అన్నమాట. అలాగే పాజిటివ్ రిజల్ట్ను మనకు అందిస్తుంది. హాల్లో సెల్ఫ్లో కానీ లేదంటే ఏదైనా విండో దగ్గర కానీ ఇలా ఎక్కడైనా కానీ గుర్తుంచుకోండి, ఇలా పెట్టుకోండి, సరిపోతుంది. అలాగే ఇంటిని క్లీన్ చేసేటప్పుడు ఆ కర్పూరంతో చేయండి. విపరీతంగా శని బాధలు ఉంటే స్నానం చేసేటప్పుడు కర్పూరాన్ని చేతితో మెదిపి నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే కూడా మనకు మంచి ఫలితం అనేది వస్తుంది. అలాగే మంచి రిజల్ట్ చూసేటటువంటి అవకాశం కూడా మనకు ఉంటుందన్నమాట. కాబట్టి కర్పూరంతో చేసేటటువంటి పరిహారాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈ రోజున విశేషమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజున కర్పూరాన్ని తెచ్చుకోవడానికి కూడా ప్రయత్నించండి. తద్వారా మనకు శుభమే జరుగుతుంది. కర్పూరమే కదా అని చెప్పి చిన్న చూపు చూస్తే దీనివల్ల ఏం జరుగుతుంది, దీనివల్ల ఏం ఫలితం వస్తుందని చెప్పి అనుకుంటే మాత్రం అది మన పొరపాటు అవుతుంది. కర్పూరం వల్ల మనకు తెలియనటువంటి చాలా ఫలితాలు ఉన్నాయి. ఒకసారి ఇప్పుడు చెప్పినటువంటి ఈ చిన్నపాటి పరిహారాలని ఒకసారి ఈ రోజున ప్రయత్నించి చూడండి, మీకే అర్థమవుతుంది. కాబట్టి విన్నారు కదండి, తెలుసుకున్నారు కదా, ముక్కోటి ఏకాదశి రోజున మనం ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుంది, తప్పకుండా ఈ వస్తువులు తెచ్చుకుంటేనే మంచి జరుగుతుందా అనేటటువంటి క్వశ్చన్తో కాకుండా తెచ్చుకుంటే మంచి జరుగుతుంది, జరగాలి అని చెప్పి కోరుకోండి. మరి తెలుసుకున్నారు కదండి, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను, అలాగే మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా యొక్క కొత్త వీడియోస్ మీకు వెంటనే తప్పకుండా చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.